Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. మనం ప్రేయర్ చేసుకుందాం. ప్రేయర్లో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కనికరములు కలిగిన ప్రభువ, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా, గడిచిన దినం నుంచి ఈ దినం వరకు ప్రభువా నువ్వు మమ్మలను సజీవంగాను ఆరోగ్యంగాను సురక్షితంగా ప్రభువా నువ్వు ఉంచిన విధానమును బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభువా. అర్హత లేని మమ్మలను ప్రభువా నీ అమూల్యమైన రక్తం ఇచ్చి మమ్మల్ని కొనుక్కొని ప్రభువా నాయన సజీవ లెక్క నాయన ఈ భూమి మీద ఉంచిన విధానమును బట్టి ప్రభువా మీకు కోట్లాది కోట్లు స్తుతులు నాయన. అయా, దినమెల్లా నిన్ను స్తుతించిన ప్రభువా అయా నీ రుణమైతే మేము తీర్చలేము. ఈ దినము సజీవంగా ఉన్నామంటే అది కేవలం నీ ఉచితమైన కృపే ప్రభువా నాయన. నీకు వందనాలు. మా మన్ను నిన్ను స్తుతించదగాని ప్రభువా అయ్యా మేము ఈ దినము సజీవంగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తున్నందుకు నీకు శతకోటి వందనాలు స్తోత్రములు నాయన. ప్రేమ స్వరూపుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఎవరికి లేని ఇటు కృపను ధన్యత భాగ్యమును ప్రభువా నువ్వు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు నాయన. అయ్యా, ఇంకా ఎక్కడైతే ప్రభువా నీ సువార్త లేదో ప్రభువా అక్కడికి నాయన నీ సువార్త వెళ్ళినట్లు ప్రభువా కృప చూపించండి నాయన. నీకు వందనాలు. ఇంకా నమ్మకస్తులను యథార్థవంతులను నీ బిడ్డలను లేవనెత్తండి ప్రభువా. ఓ దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. అయ్యా, ఇంకను ప్రభువా ఎవరైతే నాయన అయ్యా పాపపు కట్లలో ఉన్నారో బిడ్డలు ప్రభువా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నాయన ఆ కట్లు తెంచండి. త్రాగుబోతులను మార్చండి ప్రభువా. దొంగతనము చేసేవారిని మార్చండి. వారి హృదయాలు నూతనమైన హృదయాలు ప్రభువా వారికి దయచేయండి నాయన. ఇంకను ప్రభువా నీవే నిజదేవుడుగా ఎవరు నిన్ను చూడటం లేదో ప్రభువా అయ్యా వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీవే నిజ దేవుడు అని ప్రభువా నాయన అయ్యా వారు గుర్తెరుగునట్లు ప్రభువా అయ్యా మీరు సహాయమును దయచేయండి అయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభువా నాయన. నోటి మాట చేత సమస్తమును నాయన సృష్టించిన సృష్టికర్తవు నా తండ్రి ప్రభువా. అయ్యా, యెహోవా దేవుడుగా చేసుకున్న జనులు ధన్యుడు అని ప్రభువా నీ వాక్యం సెలవిస్తూ ఉంది తండ్రి నాయన. మా జ్ఞానం ఎందుకు పనికిరాదు కానీ ప్రభువా దైవికమైన నీ జ్ఞానముతో మమ్మల్ని నింపండి ప్రభువా. అయ్యా, ఇంకా నీ సువార్త ఎక్కడైతే లేదో ప్రభువా అక్కడికి వెళ్ళుటకు ప్రభువా నాయన నీ బిడ్డలను సిద్ధపరచండి ప్రభువా నాయన. అనేకమైన నూతన ఆత్మలను కూడా మీరు దయచేయండి ప్రభువా. హాస్పిటల్లోని బిడ్డలనైనా పడకల మీద ఉండి మూలుగుతూ ఉన్నారయ్యా, నానా విధమైన వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నారు ప్రభువా నాయన. అయ్యా, వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నువ్వు తిన్న దెబ్బల వల్ల ప్రభువా నాయన వారికి స్వస్థతను దయచేయండి, అనుగ్రహించండి ప్రభువా నాయన. అయ్యా, స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పిన దేవుడు ప్రభువా. అవును తండ్రి, ఆనాడు మా పితరులు ప్రభువా అరణ్యంలో 40 సంవత్సరములు నాయన వారు నడిచినప్పుడు ప్రభువా నాయన వారు ఏ వ్యాధితో కూడా వారు మొత్తబడలేదు ప్రభువా నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అని ప్రభువా వారి మధ్యన నువ్వు అద్భుత కార్యములు చేసిన దేవుడు ప్రభువా నాయన. అయ్యా అయ్యా నీ బిడ్డలను కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా నాయన. అనేకమైన వ్యాధులతో ప్రభువా మూలుగుతూ ఉన్నారు ప్రభువా నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలు లేక ఉన్న బిడ్డలను కూడా ప్రభువా వారి గర్భాలు ముట్టండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చిన గొప్ప బహుమానం కాబట్టి ప్రభువా నాయన ఆ గర్భాన్ని మీరు ముట్టండి ప్రభువా నాయన. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖప్రసవం నాయన వారికి దయచేయండి ప్రభువా, అనుగ్రహించండి ప్రభువా నాయన. వివాహాలకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి భాగస్వాముల్ని ప్రభువా వారికి తీసుకురండి, జతపరచండి. ఎక్కడ కూడా ఏ మోసంలో కూడా ప్రభువా బిడ్డలు నాయన తొందరపడి నిర్ణయాలు ఎక్కడా కూడా తీసుకొని ఎద్దు ప్రభువా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీ పరిశుద్ధాత్మతో నింపబడిన బిడ్డల్ని ప్రభువా తీసుకురండి నాయన. మా బిడ్డలకు ప్రభువా ఎంత మాత్రము లోకంలో బిడ్డలను తీసుకురావద్దు, అన్యులతో జతపరచనియద్దు ప్రభువా. నీలో భాగమైన బిడ్డలనే ప్రభువా మా మధ్యకు తీసుకురండి ప్రభువా. అయ్యా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాల కొరకు నాయన ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎవరికి ఏ ఉద్యోగం అవసరమై ఉందో వాళ్ళ టాలెంట్ని పెట్టి ప్రభువా నాయన మీరు దయచేయండి ప్రభువా. మీరే సహాయం చేయండి నాయన. అయ్యా నీ కృప కొరకు మేము వేడుకుంటున్నాం ప్రభువా, నీ దయ కొరకు మేము వేడుకుంటున్నాము నాయన. అయ్యా నీకే వందనాలు. ఇంకా నీ వర్తమానం నాయన ఎక్కడ లేదో ప్రభువా నాయన అక్కడికి నీ వర్తమానం వెళ్ళినట్లు ప్రభువా సహాయం దయచేయండి. అయ్యా ఎవరము కూడా గురుడితనంలో మొత్తకోకుండా ఆత్మీయ జ్ఞానము మీరు మాకు దయచేయండి. దైవికమైన భక్తితోనైనా మా హృదయాలు నింపబడులాగున ప్రభువా మీరు మాకు సహాయము దయచేయండి. అయ్యా ఇంకా మారని బిడ్డలు ఉన్నారు నాయన, వారిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఏ ఒక్కరు నామకార్థమైన స్థితిలో ప్రభు ఉండనియద్దు నాయన. అయ్యా నీ ఆజ్ఞల మార్గంలో ప్రభు వారు ముందుకు నడిచేవారిగా ఉంచండి నాయన. ఎక్కడ కూడా ప్రభు నీ ఆజ్ఞలు తొట్టిలనియద్దు ప్రభు. నీ ఆజ్ఞలు ఎన్నడూ కూడా వారు తప్పిపోనియద్దు నాయన ప్రభు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభు. యవనస్తుల చుట్టూ నీ అగ్ని కంచె వేసి ఉంచండి. యవనస్తుల చుట్టూ నీ కాపుదల ఉంచండి నాయన. నీ హస్తం తోడుగా ఉంచండి. వారి చుట్టూ వారి వాహనాల చుట్టూ ప్రభు మీ అగ్ని కంచి వేయండి. ఎటు చెడు వ్యసనాలకు నాయన బిడ్డలు లోనవ్వకుండా యోసేపు వలె ప్రభు నాయన ప్రతి పాపము నుంచి వారు దూరముగా ప్రభు పారిపోనట్లు ప్రభు నాయన మీరు సహాయం దయచేయండి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన రాజా, నీకే వందనాలు నాయన. యవనస్తులను ప్రభు అయ్యా నీ చేతిలో ఒక బాణం వలె ప్రభు వారు వాడబడినట్లు సహాయం దయచేయండి. ఎవరిలో ఏ తలాంతును పెట్టి ఉన్నావు నాయన, ఆ తలాంతు ప్రభు నీ నామ మహిమార్థమై ప్రభు ఆ బిడ్డలు వాడబడులాగున ప్రభు సహాయం దయచేయండి నాయన. అయ్యా మా వృద్ధులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ప్రభు వారి అన్నడు కూడా ఒంటరిగా నాయన బిడ్డల చేత త్రోసివేయబడనియద్దు ప్రభు. మా వృద్ధులందరినీ ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ఎక్కడ వృద్ధ బలహీనతల వరకు రానియద్దు ప్రభు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడిని ముద్దాడు వాడిని నేనని చెప్పి ఉన్నావు కదా ప్రభు నాయన. నాయన నీకు వందనాలు. మా వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి బలమును, శక్తిని, ఆరోగ్యమును, దీర్ఘాయుషును ప్రభు మా వృద్ధులకు దయచేయండి ప్రభు. సహాయం చేయండి నాయన. ఓ దేవా నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. నీ కృప కొరకు మేము వేడుకుంటున్నాము నాయన. నీ దయ కొరకు వేడుకుంటున్నాం ప్రభు. నీ కరుణ కొరకు మేము వేడుకుంటున్నామయ్యా. నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి. అటు విశ్వాసమును ప్రభు ఆ మర్మమైన కాలువ గుండా ప్రభు నాయన మా హృదయంలో ప్రభు నాయన జార విడవమని ప్రభు నాయన మేము అడుగుతూ ఉన్నాం ప్రభు. మీరు మాకు సహాయం దయచేయండి. మాలో రాతి గుండెలో తీసివేయండి నాయన. ఎక్కడా కూడా ప్రభు ఏ వ్యతిరేకత కానీ నాయన, ఏ చేదైనా వేరు కానీ ప్రభు నాయన మాలో ఉండనియద్దు ప్రభు. నీ యందు భయభక్తులు కలిగిన ఆయన మేము జీవించుటకు ప్రభు సహాయం దయచేయండి. మాకు విశ్వాసమును దయచేయండి నాయన. అయ్యా నీకు వందనాలు. ఆ మర్మమైన కాలువ గుండా ప్రభు మా హృదయంలోకి ప్రభు నాయన విశ్వాసమును చారవేడవమని ప్రభు అడుగుతూ ఉన్నాము నాయన. విశ్వాసం లేకుండా నీకు ఇష్టలై ఉండుట అసాధ్యం కదా ప్రభు నాయన. అయ్యా మా హృదయంలో విశ్వాసమును చారవిడవండి ప్రభు. సహాయము దయచేయండి. అయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అయ్యా వారు స్కూల్కి కాలేజీలకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయ్యా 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 నీకు వందనాలు. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. వాహనాల మీద తిరుగుతున్న బిడ్డల చుట్టూ కూడా నీ అగ్ని కంచి వేసి ఉంచండి. వారి చుట్టూ కూడా ప్రభు నీ కృప నీ కాపుదల ఉంచండి నాయన. అయ్యా వారి డ్యూటీలకు పనులకు వెళ్తూ ఉండగా నీ హస్తం వారికి తోడుగా ఉంచండి ప్రభు. వారి చూపు కానీ ఆలోచనలు కానీ క్రియలు కానీ తలంపులు కానీ ప్రభు ఎక్కడ కూడా తప్పిపోనియద్దు నాయన. నీ భయము ప్రభు వారి హృదయములో పెట్టండి ప్రభు. సహాయం దయచేయండి నాయన. అధికారులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అధికారుల చుట్టూ నీ అగ్ని కంచె వేసి ఉంచండి అయ్యా. అధికారులను, రాష్ట్రాలను, ప్రభుత్వాలను ఏర్పరిచిన వాడు నీవే కదా ప్రభు. పేదల పట్ల కనికరించే హృదయం ప్రభు, చక్కటి రాజ్య పరిపాలన అయినా దయచేయండి ప్రభు. మా దేశంలో శాంతి సమాధానములు ప్రభు దయచేయండి నాయన. ఇజ్రాయేల్ ప్రజలను కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యెరూషలేమును ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడా కూడా ప్రభు ఏ బిడ్డ కూడా నశించిపోనియద్దు ప్రభు నాయన. ప్రతి ఒక్కరూ ప్రభు నాయన నీ యందు విశ్వాసం ఉంచి ప్రభు ఆ నిత్య జీవానికి ప్రభు వారసులు అవునట్లు నాయన సహాయం దయచేయండి ప్రభు. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎల్లప్పుడూ ప్రభు నిన్ను స్తుతించి మనసును ప్రభు మీరు మాకు దయచేయండి నాయన. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. స్తుతులకు పాత్రుడ, మహిమ కలిగిన రాజా ప్రభు నీకు వందనాలు నాయన. అయ్యా నీకు రావాల్సిన మహిమను ప్రభు ఏ ఒక్కరికి నేను చెందనేమనో అన్నావు ప్రభు నాయన. అయ్యా సృష్టికర్తను ఎన్నడూ కూడా మేము మర్చిపోకుండా ప్రభు నాయన. అయ్యా ఎల్లప్పుడూ ప్రభు నాయన నిన్ను స్తుతించి మహిమపరిచి నిన్ను ఘనపరిచే వారిగా అయ్యా మంచి క్రియలు ప్రభు నీ గుణశీలతను మాలో పెట్టండి ప్రభు. నీ జ్ఞానమును మాకు దయచేయండి నాయన. నీ ప్రత్యక్షతను ప్రభు మాకు దయచేయండి. ఓ నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా బిడ్డలు ప్రభు నాయన అనేక విషయాల్లో ప్రభు నాయన ప్రయాసపడుతూ ఉండగా ప్రభు నాయన వారి అవసరతలు మీరు తీర్చండి ప్రభు. ఎంతమంది బిడ్డలైతే అప్పుల్లో నాయన అనేకమైన విధాలుగా ప్రభు నలిగిపోతూ ఉన్నారో ప్రభు అయ్యా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయ్యా నిత్యముగా నాయన నువ్వు వారి కష్టార్జితాలను ప్రభు నాయన మీరు ఆశీర్వదించండి ప్రభు, మీరు దీవించండి నాయన. అయ్యా నువ్వు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ దీవెన ప్రభు నాయన. ప్రతి ఒక్క బిడ్డను ప్రభు నాయన ఆత్మపరంగా వారు వర్ధిల్లునట్లు ప్రభు మీరు ఆశీర్వదించండి ప్రభు, మీరు దీవించండి ప్రభు నాయన. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అన్యులపైన కూడా నీ కృప చూపిస్తున్న దేవా నీకు వందనాలు ప్రభు. ఇంకా నీ రాకడ ఆలస్యం చేసి ఉన్నావంటే ప్రభు ఎవరైనా నాయన మార్పు చెందుతారేమో అని ప్రభు, వారు మారు మనసు పొందుతారేమో నాయన, అయ్యా ప్రభు నాయన, మా కొరకు ప్రభు ఎంతగా నాయన నువ్వు నలగగొట్టబడ్డావు ప్రభు. మా పాపముల కొరకు, మా దోషముల కొరకు, మా అతిక్రమముల కొరకు ప్రభు నాయన, స్వరూపమైనను సొగసైనను ప్రభు లేకుండా నాయన ఎంతగా ప్రభు నాయన నువ్వు ఆనాడు కల్వరిలో ప్రభు మా వంటి దౌర్భాగ్యుల కొరకు ప్రభు నువ్వు త్యాగం చేసిన గొప్ప దేవ నాయన, నీకు వందనాలు ప్రభు, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రాంతాన్ని ప్రభు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. యవనస్తుల చుట్టూ నీ అగ్ని కంచి వేయండి నాయన. ఎక్కడ చూసినా ఆ కాలాల్లో మరణాలు పొందుతూ ఉన్నారు ప్రభు బిడ్డలు నాయన. అయ్యా ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్ను దయచేయండి. ఎవరు కూడా చెడు వ్యసనాలకు బానిసలు కానియద్దు ప్రభు నాయన. అటు చెడు వ్యసనాల నుంచి ప్రభు నీ బిడ్డలను విడిపించండి ప్రభు. మీరు సహాయం దయచేయండి నాయన. నీవే నిజ దేవుడు అని ప్రభు వారు గుర్తెరుగునట్లు ప్రభు సహాయం దయచేయండి నాయన. అయ్యా మా యొక్క పరిచర్యల్లో కూడా అనేక మంది బిడ్డల నమ్మకస్తులను, యథార్థవంతులను ప్రభు మీరు లేవనెత్తండి ప్రభు నాయన. అయ్యా మాలో సోమరిపోతనం తీసే, మాలో బద్ధకాన్ని తీసివేయి నాయన, మాలో నిర్లక్ష్య స్వభావం తీసి అయ్యా ఆనాడు హెబ్రీ బిడ్డలు ఏ విధముగా అన్ని విషయాల్లో ప్రభు వారు చురుకు కలిగి ఉన్నారు నాయన, మేము కూడా ప్రభు ఎల్లప్పుడూ ఎడతెగక విసగక నిత్యము కూడా ప్రభు నాయన ప్రార్థించేవారిగా ప్రభు ఉండునట్లు సహాయం దయచేయండి. అయ్యా మా దైవజనులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ ఆత్మతో నింపండి, నీ అగ్ని కంచి వేయండి అయ్యా. వారు తిరిగేంత పర్యంతరములు నీ కృప నీ కాపుదల ఉంచండి నాయన. అయ్యా ఎక్కడైతే నీ వధువు పరిచర్య ప్రభు నాయన జరుగుతూ ఉందో ప్రభు నాయన మీరు ఆశీర్వదించండి ప్రభు, మీరు దీవించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ ప్రభు నీ అగ్ని కంచి వేయండి ప్రభు. నీ కృప నీ కాపుదల ఉంచండి, నీ హస్తం తోడుగా ఉంచండి ప్రభు. అయ్యా కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు మేము సిద్ధపడినట్లు ప్రభు సహాయం దయచేయండి అయ్యా. ఒకరు లోపల ఒకరు బయట ఎంత మాత్రము కూడా ప్రభు ఉండని ఎద్దు నాయన. మా బిడ్డలకు కూడా నీ ప్రత్యక్షతను దయచేయి, నీ జ్ఞానము దయచేయి నాయన, నీ గుణశీలత ప్రభు నాయన మాలో పెట్టండి ప్రభు. అయ్యా దైవజనులు బోధిస్తూ ఉండగా ప్రభు అర్థమయ్యే జ్ఞానం వారికి దయచేయి అయ్యా. వారి హృదయాల్లో ప్రభు అది స్వీకరించలాగున 30 వంతులు 60 వంతులు 100 వంతులుగా ప్రభు వారు ఫలించలాగున ప్రభు సహాయం దయచేయండి. మా మధ్యన ఎవరు కూడా ప్రభు బలహీనులుగా ఉండనియద్దు నాయన. అయ్యా వ్యాధిగ్రస్తులుగా ఉండనియద్దు అయ్యా. నువ్వు ముట్టు నాయన, నువ్వు తిన్న దెబ్బల వల్ల ప్రభు స్వస్థత దయచేయండి అయ్యా. సంఘాల్లో కూడా నెమ్మది, శాంతి, సమాధానం ప్రభు దయచేయండి. మా అందరికను ప్రభు ఏకాత్మను ఏక మనసును దయచేయండి అయ్యా. నీతిమంతుల ప్రార్థన వైపు నేను చెవి ఎగ్గుతానన్నావు కదా అయ్యా. మా నీతి అయితే ప్రభు ఎందుకు పనికిరాని ముందు ప్రభు నీ నీతిని బట్టి ప్రభు మమ్మల్ని నీతిమంతులుగా చేయి. అబ్రహామును ప్రభువా నాయన నిన్ను నమ్ముట వల్ల ప్రభువా అతను నీతిమంతుడిగా నువ్వు చేశావు కదయ్యా. అయ్యా మమ్మల్ని కూడా ప్రభువా అటు విధముగా ప్రభువా అబ్రహాము సంతానముగా ఆ రాజ సంతానముగా ప్రభువా మీరు మమ్మల్ని చేయండి ప్రభువా. ఓ నా దేవా నీకు వందనాలు అయ్యా. ఈ ప్రేయర్లో ప్రభువా పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభువా, మీరు సహాయం చేయండి నాయన. నీ కృప నీ కాపుదల ప్రభు ప్రతి కుటుంబాన్ని ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దైవజనుల చుట్టూ నీ అగ్ని కంచి వేయండి, దీర్ఘాయుషను దయచేయండి, మంచి ఆరోగ్యం నాయన అనుగ్రహించండి. ఎక్కడ కూడా ఏ శత్రువు కూడా వారి మీద దాడి చేయకుండా ప్రభు ప్రతి ఒక్కరి దైవజనుడి చుట్టూ నీ అగ్ని కంచి వేయండి నాయన. నీ కృప నీ కాపుదల ఉంచండి, నీ హస్తం తోడుగా ఉంచండి ప్రభు. ఆనాడు హేజ్కేలుకు నాయన ఏ విధముగా నీ హస్తం తోడుగా ఉంచి అయ్యా నువ్వు నడిపించావో ప్రభు మా దైవజనులందరినీ ప్రభు నీ చేతులకు అప్పచెప్తూ ఉన్నావయ్యా. నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభు. అయ్యా అయ్యా నీ కృప తోడుగా ఉంచు ప్రభు, నీ దయ తోడుగా ఉంచు ప్రభు, నీ కరుణ తోడుగా ఉంచు నాయన. అయ్యా ఎలా ప్రార్థించాలో మాకు నేర్పించు ప్రభు, మా హృదయంలోకి రా ప్రభు, రండి నాయన, నీకు రాజస్వాగతం పలుకుతూ ఉన్నాం ప్రభు. అయ్యా మా హృదయంలోకి రండి, నీకు ఆయాసకరమైన ప్రభు ప్రతి విధమైన చేదైన వేరు ప్రభు కాల్చివేయండి నాయన. నీ హస్తం మాకు తోడుగా ఉంచండి ప్రభు. నీకు ఇష్టకరంగా ప్రభు నిన్ను స్తుతించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా, అయ్యా ఈ దేహంతో నిన్ను మహిమపరిచేవారిగా, అయ్యా నీ ఇష్ట ప్రకారంగా మేము జీవించేవారిగా ప్రభు మీరు మాకు సహాయం దయచేయండి. ఆత్మతో సత్యముతో నాయన మా హృదయాలు నింపండి ప్రభు. పూర్ణ హృదయంతో నాయన మేము ఎల్లప్పుడూ ప్రార్థించేవారిగా, నీకు మొర్ర పెట్టేవారిగా ప్రభు మమ్మల్ని చేయండి ప్రభు. ఓ నా దేవ, మా ప్రతి తప్పిదములు క్షమించండి, మా ప్రతి దోషములు క్షమించండి నాయన. నీకు ఎక్కడెక్కడ ప్రభు నాయన మేము ఆయాసకరంగా దుఃఖకరంగా నాయన మేము జీవిస్తూ ఉన్నాము ప్రభు. అటువంటి నాయన ప్రతి చేదైన వేరు ప్రభు మాలో కాల్చివేయండి ప్రభు. అయ్యా నూతన హృదయం దయచే నీ యొద్దకు వచ్చినప్పుడు ప్రభు కఠిన హృదయం తీసివేసి రాతి గుండెని తీసివేసి నాయన మాంసపు హృదయాన్ని ఇస్తానని చెప్పావు కదా ప్రభు. అయ్యా మా హృదయాలు మెత్తనపరచండి నాయనా, మాంసపు హృదయాలు మీరు మాకు దయచేయండి నాయనా. నీకు వందనాలు. నీ గాయాల్లో మమ్మల్ని చెక్కుకున్న దేవుడవు నాయనా. నాయనా నీ స్వారూప్యం వచ్చే వరకు ప్రభు, నీ పోలికల్లోకి వచ్చే వరకు ప్రభు మమ్మల్ని విడవద్దు ప్రభు. అయ్యా మా చెయ్యి ప్రభు ఎల్లప్పుడూ మీరు పట్టుకోండి నాయన. మేము నిన్ను పట్టుకోవటం కాదు ప్రభు. అయ్యా మేము నిన్ను పట్టుకుంటే మా చెయ్యి జార విడుస్తామేమో ప్రభు. అయ్యా అలా వద్దు ప్రభు, మీరే మమ్మల్ని పట్టుకోండి ప్రభు.
అయ్యా ఆ నిత్య జీవం వెళ్ళే వరకు ప్రభువా మీరు మమ్మల్ని పట్టుకోండి మీ అడుగు జాడల్లో ప్రభువా. అయ్యా అయ్యా కుడుముకు ఎడమకు ఎన్నడూ తొలగిపోకుండా ప్రభువా అయ్యా నీ అడుగు జాడల్లో నాయన మేము నడిచేవారిగా ప్రభువా మమ్మల్ని తయారు చేయండి. హానోకు ఏ విధంగా ప్రభువా ప్రతి క్షణము ప్రభువా నాయన నీతో నడిచి ఉన్నాడు, అటువంటి జ్ఞానమును అయ్యా, అటువంటి నాయన మాకు ప్రార్థన శక్తిని ప్రభువా మీరు మాకు దయచేయండి. ఓ నా తండ్రి నాయన, మా పితరులు ఏ విధంగా ప్రభువా నీ మాట వెనక ప్రభువా అరణ్యంలో రాలిపోయి ఉన్నారు. అయ్యా ఈ మా జీవిత యాత్రలో ప్రభువా నీకు ఇష్టకరంగా ప్రభువా అయ్యా మేము జీవించలాగున ప్రభువా మీరు మాకు సహాయం దయచేయండి. మా మధ్యన ఎవరుండు కూడా ప్రభువా బలహీనలు ఉండనియద్దు నాయన. అయ్యా ఏ విషయాల్లో ప్రభువా నీ బిడ్డలు నీ వైపు అర్థిస్తూ ఉన్నారు ప్రభు, అయ్యా ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభువా, వారి ప్రార్థనలు మీరు ఆలకించండి అయ్యా, వారి ప్రార్థనలకు మీరు జవాబులు దయచేయండి అయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. నిత్యము స్తుతించబడుచు ఉన్నవాడా యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, గాన ప్రతిగానాలు మహిమ పొందుచు ఉన్నవాడా, నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నీ చిత్తమే ప్రభువా, ఎల్లప్పుడూ ప్రభువా నీ చిత్తము నీ చిత్తము నీ చిత్తమే నాయన మా జీవితాల్లో జరిపించండి ప్రభువా, సహాయం చేయండి నాయన. మాలో రాతి గుండెలు తీసివేయి, మాంస హృదయాలు మాకు దయచేయి నాయన. ఆచార భక్తి మాకొద్దు ప్రభువా, పూర్ణ హృదయముతో నాయన, పూర్ణ బలముతో ప్రభువా, పూర్ణ శక్తితో నాయన నిన్ను ఆరాధించేవారిగా, నిన్ను స్తుతించేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా అయ్యా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. నీ చేతుల్లోకి మమ్మల్ని తీసుకోండి, నీ స్వారూప్యంలోకి వచ్చే వరకు ప్రభువా మమ్మల్ని విడవవద్దు ప్రభువా. అయ్యా ఈ ప్రార్థనలో కూడా ఎవరెవరు ప్రభువా నీ బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారు, వారి అవసరతలు ఏమిటో మీరు తీర్చండి నాయన. ఆ నీతిమంతుల ప్రార్థనలతో మా ప్రార్థనలు జతపరచండి అయ్యా. మీరు మాకు సహాయం దయచేయమని ప్రభువా నీకు అడుగుతున్నాం ప్రభువా. సమస్తం నీ చేతులకు అప్పచెప్తున్నాము నాయన. అయ్యా మమ్మల్ని మేము పూర్తిగా ప్రభువా మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నామయ్యా. మా హృదయంలోకి రండి నాయన, మమ్మల్ని హేమముతో కడగండి, ఈ సోపుతో కడగండి, నీ బిడ్డలుగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. కుడుముకి ఎడమకి ఎన్నడూ కూడా త్రొట్టులని ఎత్తయ్యా. మా మధ్యన ఎవరు కూడా బలహీనులుగా ఉండనియద్దు ప్రభువా. అయ్యా ఒక్కసారి నీ బిడ్డలను నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీవే మాకు సహాయం దయచేయండి. నీ చిత్త ప్రకారంగా ప్రభువా మేము జీవించలాగున ప్రభువా నీ చిత్తమేనయ్యా మా జీవితాల్లో జరగాలి ప్రభువా. నీ రక్తంతోనైనా మా ప్రతి పాపములు మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా. అయ్యా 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 ఆ మరుపురాని సముద్రములో మా పాపములు ప్రభువా పడవేస్తున్నందుకు వందనాలు అయ్యా. మా ప్రార్థనలు మీరు వింటున్నందుకు వందనాలు. ఆ నీతిమంతుల ప్రార్థనలతో మా ప్రార్థనలు మీరు జతపరుస్తున్నందుకు వందనాలు అయ్యా సమస్తం ప్రభు నీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you పిల్లలు. ప్రేయర్లో పాల్గొన్నందుకు God bless you all of you. God bless you.